T G P S C group one ఫలితాలకు సంబంధించి హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాని గురించి మనకు తెలిసిందే, నిన్నటి నుంచి అదే న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంటుంది ఉంది. సో దీనికి సంబంధించి అసలు హైకోర్టు ఏం తీర్పిచ్చింది, దానికి సంబంధించి చూద్దాం మనం ఇప్పుడు ఈ వీడియోలో. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే టీజీపీఎస్సీ పైన అసలు నమ్మకం అనేది చాలా పోతుంది రాను రాను. టీజీఎస్ టీజీపీఎస్సీ గ్రూప్స్కి సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళ ప్రిపేర్ అవ్వడం వల్ల చాలా క్రూషియల్ ఏజ్, టైము అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. అసలు ప్రిపేర్ అవ్వాలా కావద్దా అన్న డైనమాలో చాలామంది ఉంటున్నారు. అలా ప్రవర్తిస్తుంది టీజీపీఎస్సీ. అసలు ఒక్క నోటిఫికేషన్ కంప్లీట్ చేయడానికి three and half years, four years పడుతుంది. అసలు తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఒక్క టీజీపీఎస్సీ నుంచి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది వెలువడలేదు. వచ్చిన ఒకే ఒక్క నోటిఫికేషన్ కూడా కోర్టు కేసులతో ఇలా ప్రొలాంగ్ అవుతూనే ఉంటుంది. అసలు యాక్చువల్గా చెప్పాలంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ మనకందరికీ తెలిసిందే, టూ థౌజండ్ ట్వంటీ టూలో నోటిఫికేషన్ రావడం జరిగింది. ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. సమ్ పేపర్ లీకేజ్ వల్ల దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మళ్ళీ ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. అది కూడా బయోమెట్రిక్ ఇష్యూస్ వల్ల అని మళ్ళీ క్యాన్సిల్ చేశారు. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. కండక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మెయిన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్స్లో రిజల్ట్ మళ్ళీ two thousand twenty five March ten result కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆ రిజల్ట్ తీరా అది కూడా సరిగ్గా జరిగిందా అని చూస్తే అది కూడా జరగలేదు. అసలు మెయిన్స్ టైంలో ఎగ్జామ్ జరుగుతుందా జరుగు జరగదా అన్న డైనమాలో ఉండి ఎగ్జామ్స్ రాసిన పరిస్థితి. అది కూడా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లాగా ఆబ్జెక్టివ్ కూడా కాదు, ఎంసీక్యూస్ కూడా కాదు. మెయిన్స్ సెవెన్ డేస్ సీరియల్గా డిస్క్రిప్టివ్లో అసలు క్వశ్చన్ మార్క్, అసలు ఎగ్జామ్స్ జరుగుతాయా జరగవా అన్న డైనమాలో వెళ్ళి రాసిన పరిస్థితి ఉంది. సో అప్పుడు ఎంతో పోరాడినా అప్పుడు మాత్రం క్యాన్సిల్ చేయలేదు, పోస్ట్ పోన్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళేసరికి హైకోర్టు మళ్ళీ ప్రభుత్వానికి, టీజీపీఎస్సికి మళ్ళీ నిర్వహించాలి మెయిన్స్, లేదంటే మళ్ళీ రీవాల్యుయేషన్ చేయాలి అని ఇప్పుడు తీర్పు ఇవ్వడం జరిగింది. అసలు ఈ తీర్పులో ఉన్న ముఖ్యాంశాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. అసలు టీజీపీఎస్సికి ప్రిపేర్ అవ్వాలా వద్దా అన్న డైనమాలో కూడా చాలా మంది అభ్యర్థులు ఉండే ఉంటారు. దాని గురించి కూడా డిస్కస్ చేసుకుందాము. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ఫలితాలు రద్దు, హైకోర్టు తీర్పు. అసలు తీర్పులో ఉన్న ముఖ్యాంశాలు ఏంటో చూద్దాము. ఈ గ్రూప్ వన్కి సంబంధించి high court Sanjay Singh versus U P P S C కేసుకు సంబంధించి దాని ఆధారంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అసలు ఈ గ్రూప్ వన్ మెయిన్స్ అనేది ten March two thousand twenty five రోజు రిజల్ట్ ఇవ్వడం జరిగింది. హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. తెలుగు మీడియం అభ్యర్థులకి న్యాయం జరగలేదు, అలాగే ఒకే సెంటర్లో వేసిన వారికి సేమ్ మార్క్స్ వచ్చాయి అంటూ పిటిషన్ వేయడం జరిగింది. సో హైకోర్టు అనేది దానికి సంబంధించి తీర్పు ఇవ్వడం జరిగింది. దాని గురించి చూస్తే హైకోర్టు అనేది ఈ గ్రూప్ వన్కి సంబంధించి మెయిన్స్ రీవాల్యుయేషన్ చేయాలి, అది ఒకవేళ సాధ్యం కాకపోతే రీమెయిన్స్ మళ్ళీ కండక్ట్ చేయాలని తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే మాన్యువల్ పద్ధతిలో మోడరేషన్ విధానం ప్రకారం జరుగుతుంది, రీవే రీవాల్యుయేషన్ చేయాలి అని తీర్పు ఇవ్వడం జరిగింది. అసలు టీజీపీఎస్సీ మళ్ళీ రీవాల్యుయేషన్ చేస్తుందంటే అసలు రాసిన వాళ్ళు కూడా మళ్ళీ మెయిన్స్ రాయడానికి, మళ్ళీ దాని గురించి ఆలోచించడానికి కూడా ఎవరు కూడా ఆలోచించరు. ఇప్పుడు మెయిన్స్ రాసిన వాళ్ళు చాలామంది ఫినాన్షియల్గా సపోర్ట్ లేకుండా ఒక ఫ్యామిలీని వదిలిపెట్టి ఇంటి దగ్గర నుంచి వచ్చేసి ఫినాన్షియల్గా సపోర్ట్ లేకుండా అప్పులు చేసి మరి గ్రూప్ వన్ స్థాయిలో ఉద్యోగం వస్తుందని చెప్పి పట్టణాలు, ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వచ్చిన వాళ్ళు పట్టణాలకు వచ్చి హాస్టల్ ఫీజులు, స్టడీ హాల్ ఫీజులు, కోచింగ్లు అంటూ, మెయిన్స్ టెస్ట్ సిరీస్ అంటూ చాలామంది చాలా ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడు ఉండకపోవచ్చు చాలామందికి. కొంతమంది ఫిజికల్గా, మెంటల్గా చాలా డిస్టర్బ్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఏజ్ ఉండకపోవచ్చు. అప్పుడు రాసిన వాళ్ళు ఇప్పుడు అంత ఇంట్రెస్ట్గా రాయలేరు కూడా. ఒకవైపు చూసుకుంటే అలా ఉంది, ఇంకో వైపు చూసుకుంటే తెలుగు మీడియం అభ్యర్థులకు న్యాయం జరిగింది, అంటే న్యాయం గెలిచింది అన్న విధంగా ఇంకో పక్క ఉంది. కానీ ఒకటే నోటిఫికేషన్కి ఇన్ని సంవత్సరాలు టైం కేటాయించడం అనేది అసలు ఒక ఒక రకంగా చూస్తే తీర్పు న్యాయం జరిగింది అనుకోవచ్చు. మరొక రకంగా చూస్తే ఈ టీజీపీఎస్సీపై ఈ ప్రభుత్వాల వల్ల చాలా మందికి చాలా నష్టం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా హైకోర్టు ఏమేమి తీర్పిచ్చిందంటే, అయితే రివాల్యుయేషన్ చేయాలి, అంటే మళ్ళీ మూల్యాంకనం చేయాలి మెయిన్స్ని, లేదంటే మళ్ళీ రీమెయిన్స్ కండక్ట్ చేయాలని ఇక్కడ తీర్పు ఇవ్వడం జరిగింది. అది కూడా ఎనిమిది నెలలు పూర్తి చేయాలి అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఎనిమిది నెలలు అయితే ఈ ఎనిమిది నెలలలో రివాల్యుయేషన్ అయినా చేయాలి, లేదంటే రీమెయిన్స్ అయినా కండక్ట్ చేయాలి అని హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది చూద్దాం ఇప్పుడు. అసలు ఎవరికి ఏం తెలియదు, ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియదు, టీజీపీఎస్సీ ఏం చేస్తుందో తెలియదు. వాళ్ళు మీటింగ్ కండక్ట్ చేశాక అయితే సుప్రీంకోర్టుకు అప్పీల్ అవుతారు అని న్యూస్ ఉంది. బట్ ఏం జరుగుతుందో తెలియదు, వెయిట్ చేయాల్సిందే. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మనకు క్లారిటీ వస్తుంది. సో ఇది అండి గ్రూప్ వన్ పరిస్థితి. మళ్ళీ ఎనిమిది నెలలు అంటే చాలామంది ఇప్పటికే ఫినాన్షియల్గా ఇబ్బంది పడుతూ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రిలిమ్స్ ఎవరైతే క్వాలిఫై అవుతారో మెయిన్స్ రాసిన వాళ్ళు రాయని వాళ్ళు అందరికీ ఛాన్స్ ఇస్తారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ప్రిలిమ్స్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు, కొంతమంది మెయిన్స్ రాయని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా మళ్ళీ ఒక ఛాన్స్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇన్ కేస్ ఈ రివాల్యుయేషన్ విఫలమైతే, అంటే రీవాల్యుయేషన్ అనేది సాధ్యం కాకపోతే మొత్తం పరీక్ష రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలి అని చెప్పడం జరిగింది. అంటే హైకోర్టు ఇప్పుడు టీజీపీఎస్సీకి రెండు ఆప్షన్స్ ఇచ్చింది, ఒకటి రీవాల్యుయేషన్ లేదా రీమెయిన్స్. సో ఎందుకు ఇలా ఇచ్చింది, అసలు ప్రజల తరపున హైకోర్టు పోరాడి ఏమని చెప్పిందో తెలుసుకుందాం.
ఎవరైతే గ్రూప్ వన్ మెయిన్స్ అనేది తెలుగులో రాసారో వాళ్లకు అన్యాయం జరిగింది అని పిటిషన్ వేయడం జరిగింది. సో వాళ్లకు హైకోర్టు తరపున న్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగు మీడియంలో రాసిన వాళ్ళు పద్దెనిమిది పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ క్వాలిఫై అయితే మెయిన్స్కి, ఇంగ్లీష్ మీడియంలో రాసిన వాళ్ళు థర్టీ పర్సెంట్ క్వాలిఫై అయ్యారు. అలాగే హాల్ టికెట్లో సెంటర్ల కేటాయింపులో లోపాలు, లైక్ ఇప్పుడు ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్ ఇచ్చారు, మెయిన్స్కి ఒక హాల్ టికెట్ ఇచ్చారు. అలాగే ఒకే సెంటర్లో ఒకే సెంటర్లో ఉన్న వారికి సేమ్ మార్క్స్ రావడం జరిగింది. అలాగే ఓన్లీ కోట ఉమెన్స్ ఓన్లీ ఉమెన్స్కే కేటాయించడం జరిగింది. అలాగే మార్కుల్లో అస్పష్టత, ఇవన్నీ కారణాల వల్ల హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. పేపర్లో పారదర్శక న్యాయ పారదర్శకత లోపించడం జరిగింది. నోటిఫికేషన్ ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేయలేదంటూ హైకోర్టు సీరియస్ కావడం జరిగింది. ప్రభుత్వం పైన నిబంధనలు ఉల్ల ఉల్లంఘించింది, పారదర్శకత లేకుండా ఫలితాలు ప్రకటించడం, న్యాయ సూత్రాలను పాటించకపోవడం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారని ప్రభుత్వంపై టీజీపీఎస్సీపై హైకోర్టు చాలా ఏమంటారు సంచలన తీర్పును ఇవ్వడం జరిగింది. రీవాల్యుయేషన్ చేస్తేనే న్యాయం జరుగుతుంది, లేదంటే రీ ఎగ్జామ్ పెడితేనే న్యాయం జరుగుతుంది అని హైకోర్టు టీజీపీఎస్సికి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు చెప్పొచ్చు, ఈ టీజీపీఎస్సి ఇప్పుడు మనం చూస్తే ఎంత నిర్లక్ష్యంగా ఉందో అని మనం తెలుసుకోవచ్చు. ఇది టీజీపీఎస్సికి సంబంధించి హైకోర్టు తీర్పు, గ్రూప్ వన్కి సంబంధించిన కేసు తీర్పు. ఇది ఫ్రెండ్స్ గ్రూప్ వన్కి సంబంధించి. అసలు చాలామంది ఈ ఏమంటారు నమ్మకం కోల్పోతున్నారు గ్రూప్స్కి ప్రిపేర్ కావాలని అంటే. ఈ హైకోర్టు కేసులు ఒకటే notification two three years prolong చేయటం, పోస్ట్ పోన్ చేయడం, క్యాన్సిల్ చేయడం, మళ్ళీ కండక్ట్ చేయడం, అసలు ఒక్కొక్క అభ్యర్థికి చాలా ఖర్చు ఖర్చు పాలవుతున్నారు. ఖర్చుతో పాటు చాలామంది ఏజ్, టైము చాలామంది కోల్పోతూ ఉన్నారు. అసలు పదేళ్ళ నుంచి రెండు వేల పదకొండు మన తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి ఒక్క గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయలేదు. వచ్చిన ఒక్క నోటిఫికేషన్ కూడా అది కూడా కరెక్ట్గా నిర్వహించలేకపోయారు. ఎంత ప్రభుత్వాలు మారినా, ఏ అసలు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఈ గ్రూప్స్ టీజీపీఎస్సికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు కూలగొట్టినా, మళ్ళీ ప్రభుత్వాలను వచ్చినా ఈ నిరుద్యోగుల పరిస్థితి మాత్రం మారటం లేదు. ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నాం, అసలు ఇదే పరిస్థితి అవుతుంది. కోర్టు కేసులు అంటూ, ఆ కేసులంటూ, ఈ కేసులంటూ వచ్చిన నోటిఫికేషన్స్ని ప్రొలాంగ్ చేయటం, ఇక్కడ అభ్యర్థుల ఏజ్, టైము అన్నీ వేస్ట్ చేసుకోవడం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చాలా ఎన్నో ఆశలతో పేరెంట్స్ చాలా కష్టపడి కష్టపడి చదివించి గవర్నమెంట్ జాబ్ వస్తే పిల్లలు సెటిల్ అవుతారని చెప్పి చాలా ఆశలతో హైదరాబాద్కి పట్ట ఈ గ్రామాలలో గ్రామాలలో చేసుకుంటూ మాలాగా కష్టపడొద్దని చెప్పి నా బి నా కూతురు కానీ నా కొడుకు కానీ ఒక గ్రూప్ వన్ జాబ్, ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే లైఫ్ సెటిల్ అవుతుందని చెప్పి చాలా కష్టపడి కోచింగ్లు అంటూ ఈ స్టడీ హాల్స్ అంటూ పంపిస్తూ ఆర్థికంగా ఎంత కష్టమున్నా మేనేజ్ చేసుకుంటూ డబ్బులు పంపిస్తూ చదివించిన పరిస్థితి. ఎంతో కష్టపడి చదివినా చివరికి అభ్యర్థులు మాత్రం నష్టపోతూనే ఉన్నారు.